మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మంచి హెల్తీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేసానండి. అండ్ టేస్టీ రెసిపీస్ కూడా. ఏంటంటే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు చేపల కూరని ఎలా వండుకోవాలి అన్న దాని గురించి నేను చెప్తున్నాను. ఇదిగోనండి, ఇది కొర్రన్నం. ఇది వచ్చి నేను వెజ్ కర్రీ చేశాను. చేపల కూర టమాటాలు వేసి పులుసు పెట్టాను. అలాగే చేపలు ఇగురు కూడా చేశానండి. ఇలా చేపల కూర చేయటం చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి క్యాలరీస్ అనేవి ఎక్కువగా యాడ్ అవ్వకుండా మనకి పోషకాలు అనేది యాడ్ అవ్వాలన్నమాట. అంటే మనకి పోషకాలు అనేవి మాత్రమే అందాలి అంటే మనం ఎలా తినాలి, ఎలా వండుకోవాలన్న గురించి నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా చెప్తానండి. ఎందుకంటే మనకు వెయిట్ పెరిగిపోవడం కారణమే క్యాలరీస్. క్యాలరీస్ అందరికీ తెలుసు. క్యాలరీస్ అనేవి ఎక్కువ ఎందులో ఉన్నాయి? ఆయిల్, అన్నం, అలాగే షుగర్లో, ఈ ఇన్నిట్లో మనకి క్యాలరీస్ అనేవి ఎక్కువ అయిపోతున్నాయి. దానికి తగ్గట్టు ఇప్పుడు ప్రజెంట్ ఆయిల్స్ కూడా విపరీతమైన కల్తీలు చేసేయడం వల్ల కూడా అది బ్యాడ్ కొలెస్ట్రాల్ని ఎక్కువగా మనకి బాడీలో వెళ్ళిపోవడం వల్ల మన ఆరోగ్యం అనేది పాడవుతుంది. ఇదిగోనండి సముద్రం చేప అనమాట. ఇది సీ ఫుడ్ చాలా మంచిదండి. ఇందులో ఒమేగా త్రీ ఆయిల్స్ అన్నీ ఉంటాయి. హార్ట్కి మంచిది. చేపలు అనేవి ఆరోగ్యానికి మంచిది. మనకి క్యాలరీస్ అనేవి ఎక్కువ పెరగకుండా చూస్తాయి అన్నమాట. ఇగో చూడండి, నేను పసుపు అయితే చాలా ఎక్కువ వేస్తానండి. మీరు పసుపు వాసన వస్తుంది అంటారు, అసలు రాని రాదు, అసలు ఉడికిక రాదు. నేనైతే మూడు స్పూన్లు వేసేసాను. నేను పదే పదే చెప్తున్నాను, పసుపు అయితే ఎక్కువ వాడుకోండి. మనకి వ్యాధి నిరోధక శక్తి అనేది మెడిసిన్ వాడక్కర్లేకుండా మనకి వ్యాధి నిరోధక శక్తి అనేది చాలా ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. దీనివల్ల ఏంటంటే మనం వ్యాధులు ఏదన్నా అటాక్ అవుతున్నప్పుడు మనం తట్టుకునే శక్తిని ఇస్తుంది అనమాట. చూడండి, ఒక స్పూన్ రెండు స్పూన్లు పసుపు వేసాను. ఒక మూడు స్పూన్లు కారం కూడా వేసుకున్నాను. కొద్దిగా వెల్లుల్లిపాయ అల్లం పేస్ట్ అనమాట. ఇది కొంచెం ఇగురులా చేస్తాం కాబట్టి కొంచెం నేను అల్లం కూడా వేసుకున్నాను. అల్లం తక్కువ వేసుకుని వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుని పేస్ట్ చేసుకుని దాన్ని వేసుకున్నాను అనమాట అండి. కాస్త వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకోవాలి ఈ కర్రీలో. ఇవి కూడా మనకి కొలెస్ట్రాల్ తగ్గించడానికి ప్లస్ బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే బరువు మనం బాగా తగ్గామో మోకాళ్ళ నొప్పులు కూడా మనకి తొందర తొందరగా తగ్గిపోతాయని అందరికీ తెలిసిన విషయమే. ఇవి చూడండి, చేపల కూరని ముందు ముక్కలు అన్నిటికి మనం పట్టించేసుకుని మనం ఒక చోట పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కకు వదిలేసేయండి, ముక్కలకి బాగా పడతాయి అన్నమాట. అంటే టేస్ట్గా ఉండాలి మనం, అలా అని మరి హెవీగా ఏది వాడకుండా కొంచెం టేస్ట్గా తినాలి అనిపిస్తుంది కదా చేపల కూర అనేసరికి.
ప్లస్ అండి నేను ఆవు నూనె వాడుతున్నానండి. ఆవు నూనె వేసాను చూడండి, కొంచెం వేసుకోవాలి. నాన్ స్టిక్ మంచిది కాదు అంటున్నారు, కానీ అండి ఇంకో విషయం ఏంటంటే ఇలాంటి ఇగుర్లకి ఫ్రైలకి తప్పదండి. ఎందుకంటే మనం ఈ నాన్ స్టిక్ లేకపోతే కాస్తంత ఎక్కువ ఆయిల్ వేయవలసి వస్తుంది. అది మళ్ళీ కూడా పసుపు వేసాను చూడండి. నేను పసుపు అనేది మాత్రం చాలా ఎక్కువ వాడతాను, అది కూడా ఆడించుకున్న పసుపు మాత్రమేనండి. బయట పసుపు అయితే అస్సలు వాడద్దు. ఇదిగో చూడండి, నేను ఆయిల్ని కొంచెం స్ప్రెడ్ చేసుకున్నాను. మామూలు ఆయిల్ ఎక్కువ వేసుకుని మామూలు గిన్నెల్లో పెట్టుకుని ఆయిల్ తిని ఆరోగ్యం పాడు చేసుకునే కన్నా ఇలా సిమ్ జాగ్రత్తగా సిమ్లో పెట్టుకుని నాన్ స్టిక్ వాడుకోవడమే బెటర్ అని సత్యనారాయణ రాజు గారు చెప్పారండి. నేను అది ఫాలో అవుతాను. ఓన్లీ ఈ వీటికి మాత్రమే ఇది వాడుతూ ఉంటాను, ఫ్రైలకి అదిని. కాస్తంతగా ఉల్లిపాయలు వేసుకుని తర్వాత కరివేపాకు అలాగే వేసేసుకోవాలన్నమాట. మొక్కలు అనేవి మాడిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు ఎప్పుడైనా సరే మామూలు గిన్నెల్లో వండుకున్నా సరే ఇలా వేసుకున్నా కూడా ఉంటుంది, కానీ ఆయిల్ అయితే మామూలు గిన్నెల్లో కాస్త ఎక్కువే వేయాలండి, మాడిపోతాయి లేకపోతేనే. ఇక చూడండి, నేనైతే జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను కదా. జీలకర్ర కూడా ఎక్కువ వాడాలి, జీలకర్రలో విపరీతమైన కాల్షియం ఉంటుంది, అలాగే ఫైబర్ కంటెంట్ మనకి హెల్త్ అనేది చాలా కంట్రోల్లో పెడుతుంది అనమాట. చూడండి, ముక్కలన్నీ పేర్చేసుకుని కాసేపు మూత పెట్టండి. ఇదైతే ఫుల్గా ఫ్రై అయితే కాదండి, ఇగురులా చేసుకోవాలన్నమాట. మనం కారం అనేది కూడా కాస్త తక్కువే వేసుకున్నాము. ఈ కారం ఏంటంటే కొంచెం కలర్ ఎక్కువగా ఉంటుందండి. నేను కారం లేని మిరపకాయలు దేశవాళీ కాయల్ని వేసి మామూలు కాయలు అన్నీ వేసి ఆడిస్తాను అనమాట. కారం అయితే ఉండదండి ఇది. కాస్త మంచి మిరపకాయలు తీసుకొని, కారం తక్కువ ఉన్న మిరపకాయలు అమ్ముతారండి, కాస్త కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అవి ఇవి కలిపి నేను కారం ఆడిస్తాను. ఈసారి కారం ఆడించినప్పుడు మాత్రం కంపల్సరీ వీడియో చేసి మీకు పెడతానండి. ఆ కారం చాలా మసాలా కారం తయారు చేస్తాను, ధనియాలు మెంతులు అన్నీ వేసి చేస్తాను అనమాట అండి. అది ఒక పక్కన మనకి ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపలని మరి తలకాయలు తోకలు అవి ఉన్నాయి కదండి, అవి వేరే మనం పులుసు పెట్టుకోవాలి, సూప్ లాగా పనిచేయాలన్నమాట. అందులో టమాటాలు వచ్చి ఇలా పెద్ద పెద్దగా వేసేసుకోండి. తొక్కలు తీసేసుకుని మనం కొంచెం హాఫ్ బాయిల్ లాగి తింటమే బెటర్ అనమాట. ఓ చిన్న చిన్న ముక్కలు అయిపోయి అవన్నీ తినేసి కన్నా ఇదిగోండి ఆవ నూనె వేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఈ గరిటలో సగం నూనె వేస్తున్నాను. మా నానమ్మ అయితే ఇలాగే వండేదండి, చాలా బాగుండేది కూర. అప్పుడు ఏంటంటే టమాటాలు వాడేవారు కాదు, కానీ మామిడికాయలు వేసేదండి మా నానమ్మ. ఇలాగే చేపల ముక్కలన్నీ వేసేసి మామిడికాయలు వేసేసి ఇలా కొంచెం నూనె వేసేది అనమాట. నేనైతే ఆవ నూనె వేస్తాను. ఆవ నూనె వచ్చండి వెయిట్ లాస్ బాగా అవుతారు. మీరు ఆవ నూనె వాడుకోవడానికి ట్రై చేయండి. ఆవ నూనె అంటే మీకు తెలుసు కదా, ఆవాలతో ఆవాల నుంచి తీస్తారు కాబట్టి వెయిట్ లాస్ అవుతారు. నేను వచ్చి ఒక పది గ్రాములు బహుశా ఇరవై గ్రాములు ఉండొచ్చేమో, అంతకైతే ఎక్కువైతే ఉండదండి. వేసాను.
ఇలాంటి చేపల కూరలు ఏంటంటే ఆవు నూనె వేసుకోవడం వల్ల మనకి చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఆవాలు వేసుకున్నట్టుగా ఉంటుంది అనమాట. ప్లస్ ఇదిగో చూడండి, ఇగురైతే రెడీ అయిపోయింది. మనం పెద్దగా ఎక్కువ ఏం కష్టపడక్కర్లేదు, జస్ట్ అలా వేసి ఇలా తిప్పామంటే అయిపోతుంది. ఇదిగో చూడండి, ఇందులో పెద్ద మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోద్ది. మనం ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. నేను ఇంక పెద్దగా ఏమీ వేయలేదు, జీలకర్ర వేసాను కదా అని. ప్లస్ అల్ ఇంకో చూడండి, ఎల్లుల్లిపాయలు మళ్ళీ వేస్తున్నాను. ఎల్లుల్లిపాయలు అయితే మాత్రం ఎక్కువే వాడుకోవడానికి ట్రై చేయాలి. ఇది ఏంటంటే అలా పైన వేయటం వల్ల పచ్చి పచ్చిగా ఉండటం వల్ల మనకి తినేటప్పుడు అవి టేస్ట్గానే అనిపిస్తాయి. ఒక పక్కన మనకి కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుంది, వెయిట్ వెయిట్ లాస్ కూడా అవుతామండి. అలాగే వెయిట్ లాస్ అయ్యేవాళ్ళు మటన్ అస్సలు తినకండి, చికెన్ కూడా తినొద్దు. సాధ్యమైనంత వరకు ఫిష్ మీద ఆధారపడండి. ఎగ్ కూడా బాయిల్డ్ ఎగ్స్ తినండి. అలాగే మళ్ళీ ఆమ్లెట్స్ అవి వేసుకోవద్దు. ఫిష్ కర్రీ మాత్రం ఈ స్టైల్లో వండుకుంటే మాత్రం మీకు బాగా తొందర తొందరగా తగ్గిపోతారు. మీకు ఇంకా ఆయిల్ తగ్గి ఇంకా తగ్గించుకో వెయిట్ లెస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఇంకా ఆయిల్ తగ్గించుకోవడం మంచిది. చూడండి, మొత్తం కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా బాబు వచ్చి మొన్న మధ్యనండి నేను చెప్పింది వినేవాడు కాదు. ఎలా అంటే ఇంత ఆయిల్ తినకూడదు, టేస్ట్గా ఉండాలి టేస్ట్గా ఉండాలి అనేవాడు అనమాట. కాస్తంత వెయిట్ పెరిగాడండి. ఇప్పుడు గొడవ పెడుతున్నాడు, మమ్మీ ఆయిల్ లేకుండా వండాలి, అసలు ఎన్వీఏ మానేస్తాను అన్నాడు. కానీ అలా అని ఒప్పుకుండాలి కదండి. నేను ఆయిల్ లేకుండా వండుతాను, మరి నేను ఎలా వండితే అలా తినాలి నువ్వు అని ఒప్పందం చేస్తే అప్పుడు తెచ్చాడండి కూర. సరే అయితేనే నేను ఎలా ఆయిల్ లేకుండా వండుతాను, వంకలు పెట్టకూడదు మరి అన్నానండి. అంటే సరే అన్నాడు. ఇలా కొంచెం ఆవు నూనె వేసి వండాను. ఈ స్టైల్లో బాగా నచ్చిందండి. రైస్ కూడా తగ్గించేసాను అనమాట. కొర్రన్నం వండాను అనమాట అండి. ఇది చూడండి, ఈ కర్రీ అయితే మనకి పూర్తిగా రెడీ అయిపోయిందండి. కలర్ఫుల్గా కూడా ఉంది. ఆయిల్ అయితే లేదు, అదంతా చూడండి కొంచెమే నాన్ స్టిక్ గురించి మనకి అలా కనిపిస్తుంది అనమాట. ఇదిగో చూడండి, పులుసు కూర అయితే ఉడికిపోతుంది ఒక గిన్నెలోని. టమాటాల బదులు మామిడికాయ యాడ్ చేసుకున్నా బాగుంటుందండి. ఇదిగో చూడండి, మొత్తం ఇగురు కూర అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ అస్సలు లేకుండా, అస్సలు కాకనే కొంచెం యాడ్ చేసుకుని, మరీ లేకుండా కాకుండా ఆవు నూనె వేసాను కాబట్టి కంపల్సరీ అది వెయిట్ అనేది పెరగదు. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లస్ ఒక పక్కన ఏంటంటే మనం తినాలి కాబట్టి చేపల్లో ఒమేగా త్రీ అన్నీ ఉంటాయండి, మంచి పోషకాలు అనేవి ఉంటాయి, ఫైబర్ కంటెంట్ ఫైబర్ కంటెంట్ కూడా ఉంటుంది. ఇదిగోనండి, నేనైతే ఈ పులుసు కూరలోకి కొంచెం ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ కూడా వేసుకుని నేను మిక్సీ చేసేసుకుంటానండి, పొడిని స్టోర్ చేసుకుంటాను అనమాట.
ఆ పొడి వేసేసి కాస్తంత కొత్తిమీర వేసి బాగా ఉడికించుకున్నాను. కొంచెం హైలో పెట్టి ఉడికించుకోవాలండి. ఇది ఒక చల్లారాక మళ్ళీ తీసానండి. చల్లారాక చూడండి కర్రీ అయితే చేపల కూర ఎప్పుడు చల్లారితేనే చాలా బాగుంటుందండి. ఇదిగో చూసారా, నేనైతే కొర్రన్నం వండానండి. కొద్ది రైస్ వేసి కొర్రన్నం వండుతాను నేను. అది కూడా కొంచెం పెట్టాను. మొత్తం కర్రీ అయితే ఇలా తినాలి. కొంచెం వెజ్ కర్రీ కూడా వండాను, చిక్కుడుకాయ టమాటా వండాను. ఆ కూర ప్లస్ ఈ కర్రీ, ఈ త్రీ పీసెస్ మా బాబుకి డైట్ అనమాట అండి ఇది. అంతే, రైస్ అయితే ఇంక పెట్టనని చెప్పేశాను. కొంచెం వెయిట్ పెరిగాడు. మరి మగ పిల్లలు కొంచెం మాట వినరు కదండి, ఖచ్చితంగా వెయిట్ పెరుగుతారు. అమ్మాయిలు అయితే వింటారు. ఇంకా ఫ్రూట్స్ కూడా తినాలండి. తినడం వల్ల కూడా మనకు వెయిట్ అనేది తొందర తొందరగా తగ్గిపోతుంది. మనకు వెయిట్ తగ్గితేనే మోకాళ్ళ నొప్పి అని కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. అలాగే కొలెస్ట్రాల్ కూడా పెరగకుండా ఉండాలి అంటే ఈ స్టైల్లో మనం తింటే చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూసిన మీ అందరికీ నా ధన్యవాదాలు. Bye bye, see you.